వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులకి నాసిరకం లడ్డూలు విక్రయించారు. తేమ ఆరకపోవడంతో సిబ్బంది బూజు లడ్డూనే అమ్ముతున్నట్లు సమాచారం. పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం తీసుకున్న భక్తులు తేమ ఆరని బూజు పట్టిన ప్రసాదాలు అమ్ముతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న బీజేపీ నాయకులు అక్కడికి చేరుకున్నారు. లడ్డూ తెచ్చే ట్రేల నుంచి దుర్వాసన వస్తుందని ఆ పార్టీ నాయకులు ఆరోపించారు. ప్రసాదాల విక్రయాలని నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజన్న ఆలయంలో పదే పదే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఇప్పుడు మేము ఇటు నుంచి వెళ్తుండగా ఒక భక్తుడు లడ్డూలు తీసుకున్న లడ్డూలు చూపెడితే వాటి వాసన స్మెల్ ఎంతో ఘోరంగా ఉందని మేము లడ్డు కౌంటర్లోకి చెకింగ్కు వెళ్ళడం జరిగింది. మరి అక్కడ చూస్తుంటే పరిస్థితులు అంతా ఘోరంగా లడ్డూలన్నీ కూడా బూజు పట్టి ఫంగస్ వచ్చి ఉన్నాయి. మేము అన్ని కూడా విజువల్ చూపెట్టడం జరిగింది. ఎంత దారుణంగా అంటే అధికారుల నిర్లక్ష్యమా మరి ఇది. ఈ ఈవో గారు వచ్చి కూడా ఇప్పుడు మేము వచ్చిన కొత్తలో కూడా తెలియజేయడం జరిగింది. ఎలాంటి మనోభావాలు దెబ్బతీయకుండా మీరు చూసుకోవాలని పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ.
ప్రసాదాల్ని వారి ఆరాధ్య దైవంగా తీసుకుంటారు. కానీ ఇట్టి మన దేవాలయానికి ప్రభుత్వము ఆదాయం కోసమే తప్ప ప్రజల పట్ల ఆరోగ్యంగా కానీ ప్రసాదం పట్ల నిర్లక్ష్యం కళ్ళకు కొట్టినట్టు కనబడుతుంది. దయచేసి ఈవో గారికి తెలియజేసేది ఏంటంటే, దేవాదాయ శాఖ కూడా తెలియజేసేది ఏంటంటే, భక్తుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా, వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రసాదాన్ని, లడ్డూని మంచి క్వాంటిటీ తోటి, క్వాలిటీ తోటి తయారు చేసి వారి ఆరోగ్యం పట్ల ఆటలాడకుండా.
వేములవాడ అంటే రాజన్న ఎందరికో వెలువెలిపోయిన ఇటువంటి పెద్ద దేవస్థానంలో లడ్డూలు అవకతవకలు మరియు ఈ ఫంగస్ వచ్చిన లడ్డూలు విక్రయించడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఆలయ అధికారులు దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఈ ఇట్టి లడ్డూలను రిటర్న్ చేసి మంచిగా సక్రమంగా అందించాలని కోరుకుంటున్నాను.